శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండ సవితా హేళిస్తీక్ష్ణాం షణ్మిహిరో రవిః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కర్కాటక రాశి ఫలితాలు. కర్కటస్య నిశాకరః. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు ఉన్నటువంటి రాశి రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళు చాలా పూర్వజన్మ పుణ్యం చేసుకుంటేనే ఆ రాశిలో పుడతారు. ఎందుకంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు. రామ అనే పేరు కాదు, రామచంద్రుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు అవటం చేత రామచంద్రుడు అనేటువంటి పేరు వచ్చింది. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వాళ్ళ యొక్క స్వభావం ఎట్లా ఉంటుందో మీరు చెప్పక్కర్లే, మీరు చెప్పగా మీరు చూ చూస్తూనే ఉంటారు. రామాలయం లేనటువంటి దేశం లేదు. ప్రతి పల్లెటూళ్ళలో కూడా రామాలయం ఉంది. రాముణ్ణి పూజించని జనం లేరు. కనీసం పెళ్లి జరుగుతుందంటే రాముడి పటం అక్కడ పెట్టుకొని పెళ్లి చేసుకుంటాం. ఆదర్శ దంపతులు సీతారాములు. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎంతో పుణ్య దంపతుల వాళ్ళు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఈ కర్కాటక రాశిలో పుడతారు. కానీ వీళ్ళకి కష్టాలు మాత్రం బాగా ఉంటాయి. ఎన్ని కష్టాలైనా పడతారు, మంచి పేరు కలిగి ఉంటారు. భార్యను ఎట్లా చూడాలి, తల్లిదండ్రులను ఎట్లా చూడాలి, అన్నదమ్ములను ఎట్లా చూడాలి, దుర్మార్గుడిని ఎట్లా శిక్షించాలి, సన్మార్గులతో ఎట్లా ఉండాలి, ఇవన్నీ తెలిసిన వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు. అటువంటి కర్కాటక రాశికి బుధుడు ఒక్కడు, కేతు ఒక్కడు తప్పితే మిగతా గ్రహాలు ఏవీ బాగాలేవు. బుధుడు కేతు బాగాలేరు. అయితే అష్టమంలో శని ఉన్నాడు. ఈ అష్టమంలో శని ఉండటం వల్ల ప్రతివాడు కూడా శని అష్టమంలో ఉన్నాడు, ప్రాణకంటకుడు, చాలా భయంకరంగా ఉంటుందని చెబుతూ ఉన్నారు. అంత భయంకరంగా ఉంటుందని చెప్పటానికి లేదు. మంచి వాళ్ళ జోలికి ఎవరు రారు. ఇప్పుడు చెడ్డవాడికి నాలుగు తిట్టంగానే కోపం వస్తుంది. కాదు, మా చెడ్డవాడిని ఓ దెబ్బ కొట్టంగానే పది దెబ్బలు కొడతాడు. మంచివాడు ఎవరి జోలికి పోడు, ఎవరైనా ఇబ్బంది పెట్టినా కూడా పక్కకి వెళ్ళిపోయి తప్పించుకొని తిరుగుతాడు. మంచిగా అందరితో ఉంటాడు. మంచే ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఎంత కష్టం వచ్చినా ఇబ్బంది ఉండదు. కానీ ఈ రాశి వాళ్ళు చేయవలసిన పని ఏమిటయా అంటే రెండే రెండు గ్రహాలు బుధుడు కేతువు తప్పితే మిగతా గ్రహాలు బాగాలేవు. మరి మే నెల ఒకటో తారీఖు నుంచి గురువు వృషభ రాశికి వస్తాడు. అప్పటిదాకా చెప్పాలంటే వీళ్ళకి చాలా కష్టాలే. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి? ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళాలి, శివ దర్శనం చేసుకోవాలి. శివుడికి ఒక ప్రదక్షిణం విధానం ఉంది. దాన్ని ఏమంటారంటే చండీ ప్రదక్షిణం అంటారు. ఈ చండీ ప్రదక్షిణం ఎట్లా ఉంటుందంటే అది గుళ్ళో అర్చకుడిని కానీ గుళ్ళో వాళ్ళని అడిగితే చెబుతారు, చూపిస్తే కానీ అర్థమయ్యేది కాదు. కాబట్టి పదకొండు ప్రదక్షిణాలు చండీ ప్రదక్షిణాలు చేయండి. అది కాక ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. మరి మిగతా గ్రహాలు తొమ్మిది గ్రహాల్లో రెండు గ్రహాలే బాగాలేవు, ఏడు గ్రహాలు ఏడు గ్రహాలు బాగాలేవు, రెండు గ్రహాలే బాగున్నాయి. ఆ ఏడు గ్రహాలకి శాంతి చేయించుకోవడం చాలా అవసరం. ఈ కర్కాటక రాశి గోచారమే నేను చెప్పా. జన్మలగ్న రీత్యా ఎట్లా ఉందో చూసుకొని తగిన శాంతి చేసుకుంటే మీకు చాలా మంచిది. ఎందుకు ఇట్లా చెబుతున్నాను అంటే అసలు కారణం ఏమిటంటే, ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, సుమారుగా చెబుతూ ఉన్నాను, ఒక అరవై సంవత్సరాల దాకా బాగా సంపాదించాడు. తను కూర్చొని తిన్నా జరగనంత తగి తరిగిపోనంత సంపాదించాడు. తనే కాదు, తన సంతానం కూర్చొని తిన్నా కూడా ఖర్చుగానంత సంపాదించాడు. అటువంటి వాడికి ఏమవుతుంది? ఇట్లాంటి టైంలో సర్వం పోతుంది. తినటానికి కూడా తిండి ఉండదు. చూసేవాళ్ళు ఎంత బాధపడతారంటే, రాజులాగా బతికినవాడు బేకారి అడుక్కు తినేవాళ్ళగా తయారవుతాడు. ఇటువంటి కష్టం ఎవడు పడకూడదు, శత్రువు కూడా పడకూడదు. కాబట్టి ఇట్లాంటి టైంలో జాగ్రత్త పడటం అవసరం. కాబట్టి ముందు మీ జాతక రీత్యా చూపించుకోండి. అయితే మీకు పూర్తిగా చెడు అని నేను చెప్పటంలా, దానికి తగిన ప్రవర్తన చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఎటువంటి సమస్య రాదు. కాబట్టి రాకుండా ఉండాలి. కాబట్టి నేను ప్రత్యేకించి మీ జాతకం చూపించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతక చక్రం వేయించుకోండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు చేసుకునే వాళ్ళు కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. అయితే ఈ కర్కాటక రాశిలో ఆ అష్టమంలో ఉన్నటువంటి శని ఎప్పుడు కూడా మంచివాడే. శని ఎప్పుడు చెడు చేయడు. స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి శని పూర్తిగా కష్టపెడతాడు కానీ నష్టపెట్టడు అని చెప్పాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళు మరి ప్రతిరోజు కూడా శివదర్శనం చేసుకోవటం, మరి సూర్య నమస్కారాలు చేయటం, ఇంకా బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమల పుట్టలకు వేయండి. ఇది కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని తగినట్లుగా శాంతి చేసుకోండి. మీకు ఎటువంటి నష్టం లేకుండా, కొంతైనా నష్టం ఉంటుంది, వందకి పది వంతులైనా నష్టపడతాం, వందకి తొంభై వంతులు పోతే మనం బతకటమే కష్టం అవుతుంది. అది తర్వాత నాబోటి వాడు చెబుతా, అయ్యో మాకు చెప్పలేదే, మేము చేసుకోలేకపోయినామే, మేము బాధపడుతున్నామే అనుకుంటారు. అట్లాంటి పరిస్థితి రాకుండా ఉండటానికి మీకు వివరించి ఇంత వివరంగా చెబుతూ ఉన్నాను. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు మంచివాళ్ళు, మంచి యోగ్యులు. వాళ్ళు ఎప్పుడు కూడా మంచే కోరుతారు, అందరికీ మేలే చేస్తారు. మంచి చేసినప్పుడు ఎప్పుడు కూడా మనకు మేలే జరుగుతుంది. ఏమంటారంటే మంచి చేసేవాళ్ళు ఎట్లా ఉంటారంటే, ఒక రావి చెట్టు విత్తనం, చిన్న విత్తనం ఓ పెద్ద వృక్షం అవుతుంది. అట్లాగే బ్యాంకీలో పెట్టిన డబ్బులు మనం కొద్దిగా వేస్తే కొన్ని సంవత్సరాలు పెడితే వడ్డీకి వడ్డీ పెరిగి అసలు కంటే ఎక్కువ అవుతుంది. అట్లాగే ఈ పుణ్యం కూడా ఎట్లా ఉంటుంది, ఎన్ని పాపాలున్నా హరించి వేస్తుంది. కాబట్టి పాపాన్ని పోగొట్టుకోవాలంటే పుణ్యం చేసుకోవాలి. పైన మీ ఇష్టదైవాన్ని ఎప్పుడూ స్మరించండి. ఈ కర్కాటక రాశి వాళ్ళు అన్ని విధాలా బాగుంటారు. స్వస్తి.